హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome to Vijayam Education YouTube channel. ఈరోజు మనం ఆంధ్రప్రదేశ్ విద్యా ఉద్యోగ సంబంధిత వార్తలను తెలుసుకుందాం. టాపిక్లోకి వెళ్ళబోయే ముందు టెట్ మరియు డిఎస్సికి సంబంధించి ఎటువంటి లేటెస్ట్ అప్డేట్స్ అయినా ముందుగా మీరు తెలుసుకోవాలనుకుంటే ఈ ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ ముందుగా మీరు తెలుసుకోవాలనుకుంటే డిస్క్రిప్షన్లో ఇవ్వబడ్డ మా యొక్క వాట్సాప్ మరియు టెలిగ్రామ్ లింక్ల ద్వారా గ్రూప్లలో జాయిన్ అవ్వండి. ఫ్రెండ్స్, మన సక్సెస్ సిరీస్ యాప్లో ఏపీ మెగా డిఎస్సి ట్వంటీ ట్వంటీ ఫైవ్కి సంబంధించి సంకల్ప్ అనే పేరుతో ఎగ్జామ్ మెంటర్షిప్ జరుగుతుంది. ఈ ఎగ్జామ్ మెంటర్షిప్లో పదివేల బిట్లతో కూడిన నూట పది డైలీ టెస్టులు, పద్దెనిమిది వీక్లీ టెస్టులు, పన్నెండు డివిజనల్ టెస్టులు, పదిహేను మోడల్ పేపర్లు ఉంటాయి. ఈ ఎగ్జామ్ ఇరవై ఏడు పదకొండు రెండు వేల ఇరవై నాలుగు రిలీజ్ చేసిన సిలబస్ ఆధారంగా ఆన్లైన్ ఎగ్జామ్స్ జరుగుతాయి. ప్రతి బిట్టుకు academic text book page number ఇవ్వడం జరుగుతుంది. అలాగే మీరు రాసిన ప్రతి ఎగ్జామ్ పేపర్ పీడిఎఫ్ యాప్లో ఉంటుంది. మ్యాథ్స్, ఇంగ్లీష్, సైకాలజీ బిట్స్కు ఎక్స్ప్లెనేషన్ కూడా ఉంటుంది. ప్రతిరోజు ఎగ్జామ్స్, రాసిన ప్రతి ఎగ్జామ్కు ర్యాంక్స్, అలాగే ప్రతిరోజు కరెంట్ అఫైర్స్ పీడిఎఫ్ మెటీరియల్ కూడా ఫ్రీగా లభిస్తుంది. ఈ సిరీస్ యొక్క ప్రైస్ చూసుకున్నట్లయితే ఏడు వందలుగా ఉంది. ఇంకా ఎవరైనా పర్చేస్ చేయని అభ్యర్థులు ఉంటే పర్చేస్ చేయండి. అలాగే నెక్స్ట్ చూసుకున్నట్లయితే ఏపీ మెగా డిఎస్సి ట్వంటీ ట్వంటీ ఫైవ్కి సంబంధించి two in one test revision mega grand జరుగుతుంది. ఈ ఎగ్జామ్ యొక్క స్పెసిఫికేషన్ చూసుకున్నట్లయితే ఐదు వేల బిట్లతో పద్దెనిమిది డివిజనల్ టెస్టులు, ఐదు మోడల్ పేపర్లు ఉంటాయి. ఈ టెస్ట్ సిరీస్ తెలుగు అకాడమిక్ పుస్తకాల ఆధారంగా చేసుకుని అత్యంత ప్రామాణికాలతో రూపొందించిన ఏకైక టెస్ట్ సిరీస్. ప్రతి బిట్కు academic text book page number, maths, English బిట్స్కు explanation, మీరు రాసిన ఎగ్జామ్ పేపర్ పీడిఎఫ్ యాప్లో ఉంటుంది. ప్రతి మూడు రోజులకు ఎగ్జామ్, ప్రతి ఎగ్జామ్కు ర్యాంక్, ప్రతిరోజు కరెంట్ అఫైర్స్ పీడిఎఫ్ మెటీరియల్, అలాగే కొన్ని సబ్జెక్టులకు సంబంధించిన వీడియో క్లాసులు కూడా ఉచితంగా లభిస్తాయి. ఇది ఆఫర్లో కేవలం మూడు వందలకు లభించడం జరుగుతుంది. ఇంకా ఎవరైనా పర్చేస్ చేయని అభ్యర్థులు ఉంటే త్వరగా పర్చేస్ చేయండి. ఇక ఈరోజు న్యూస్లోకి వెళ్ళినట్లయితే, ఎమ్మెల్సీ ఎన్నికల కోడ్ తర్వాత డిఎస్సి లోకేష్. ఉపాధ్యాయ నియామకాల భర్తీకి నిర్వహించే డిఎస్సి నోటిఫికేషన్పై విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ స్పష్టత ఇచ్చారు. రాష్ట్రంలో ఎమ్మెల్సీ ఎన్నికల కోడ్ ముగియగానే డిఎస్సి నోటిఫికేషన్ విడుదల చేయనున్నట్లు చెప్పారు. ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే, ఉపాధ్యాయ నియామకాల భర్తీకి నిర్వహించే డిఎస్సి నోటిఫికేషన్పై విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ స్పష్టత ఇచ్చారు. పార్టీ కేంద్ర కార్యాలయం ఎన్టీఆర్ భవన్లో శుక్రవారం మీడియాతో నిర్వహించిన చిట్చాట్లో మంత్రి మాట్లాడుతూ రాష్ట్రంలో ఎమ్మెల్సీ ఎన్నికల కోడ్ ముగియగానే డిఎస్సి నోటిఫికేషన్ విడుదల చేయనున్నట్లు చెప్పారు. మార్చిలో ప్రక్రియ ప్రారంభించి విద్యా సంవత్సరం ప్రారంభంలోనే టీచర్ల భర్తీ పూర్తి చేస్తామన్నారు. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లోను నవ్యాంధ్రలోనూ ఎనభై శాతం పైగా టీచర్ల నియామకం తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం హయాంలోనే చేపట్టినట్లు వివరించారు. ఉపాధ్యాయ సంఘాలతో నిత్యం సంప్రదింపులు కొనసాగిస్తున్నామన్నారు. ప్రభుత్వం తీసుకునే ప్రతి నిర్ణయంలోనూ టీచర్ల అభిప్రాయ సేకరణ ఉంటుందన్నారు. ప్రతి శుక్రవారం కమిషనర్ ఉపాధ్యాయ సమస్యలపై ఆయా సంఘాల నేతలతో చర్చిస్తున్నట్లు తెలిపారు. టీచర్ల బదిలీ పారదర్శకంగా ఉండేలా ట్రాన్స్ఫర్ యాక్ట్ తీసుకొస్తున్నామన్నారు. మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి ఫీజు రియంబర్స్మెంట్ బకాయిలు మూడు వేల కోట్ల రూపాయలు పెట్టి దిగిపోయారని విమర్శించారు. కూటమి ప్రభుత్వం తొలి విడతగా ఎనిమిది వందల కోట్లు చెల్లింపులు చేశామన్నారు. రైతుల ధాన్యం బకాయిలు, పెండింగ్ బిల్లులు, ఉద్యోగుల బకాయిలు అన్నీ తామే తీరుస్తున్నామన్నారు. ప్రభుత్వ పాఠశాలల్లో విద్యార్థుల డ్రాపౌట్ నివారణకు ప్రత్యేక వ్యవస్థ తీసుకొస్తున్నామని చెప్పారు. విద్యార్థుల సంఖ్య ఖచ్చితత్వాన్ని తెలుసుకునేందుకు అపార్ కార్డు విధానం తెస్తున్నామని మంత్రి తెలిపారు. సీఎంగా చంద్రబాబు బాధ్యతలు స్వీకరించిన అనంతరం తొలి సంతకాలలో పదహారు వేలకు పైగా పోస్టులతో డీఎస్సీ నోటిఫికేషన్ ఒకటి. ఏడు నెలలుగా ఉపాధ్యాయ అభ్యర్థులు వేచి చూస్తున్నారు. రెండు పట్టభద్రుల, ఒక ఉపాధ్యాయ ఎమ్మెల్సీ ఎన్నికల ఓట్ల లెక్కింపు మార్చి మూడున జరగనుంది. అప్పటి వరకు ఎన్నికల కోడ్ అమల్లో ఉంటుంది. మంత్రి స్పష్టతతో నిరుద్యోగుల్లో మళ్లీ ఆశలు చిగురించాయి. నెక్స్ట్ న్యూస్, కానిస్టేబుల్ అభ్యర్థుల భవిష్యత్ అగమ్యగోచరం. ప్రశ్నాపత్రాలలో తప్పులు, పొంతనలేని జవాబులు, వినతులు పట్టించుకోని పాలకులు, న్యాయస్థానం కేసుతో దాటవేత, సమస్యకు పరిష్కారం లభించని వైనం. ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే, ప్రభుత్వాలు మారినా కానిస్టేబుల్ పరీక్ష ప్రశ్నాపత్రాల లోపంతో నష్టానికి గురైన అభ్యర్థుల సమస్యల పరిష్కారానికి నోచుకోవడం లేదు. గత వైసీపీ, నేటి కూటమి ప్రభుత్వాలకు అభ్యర్థులు వినతిపత్రాలు అందజేసినప్పటికీ సమస్య యథాతథంగా కొనసాగుతుంది. న్యాయస్థానంలో కేసు ఉందన్న సాకుతో వారి సమస్యపై చాచివేత ధోరణి అవలంబిస్తున్నారు. వైసీపీ హయాంలో ఆరు వేల ఒక వంద పోస్టులతో నవంబర్ ఇరవై ఎనిమిది రెండు వేల ఇరవై రెండున పోలీస్ కానిస్టేబుల్ నోటిఫికేషన్ జారీ చేశారు. జనవరి రెండు వేల ఇరవై మూడున ప్రిలిమినరీ పరీక్ష నిర్వహించారు. ప్రశ్నలలో తప్పులు దొరలడం, పొంతనలేని జవాబులు రావడం వెరసి ఇరవై శాతమే దేహదారుఢ్య ఫైనల్ రాత పరీక్షకు అర్హత సాధించినట్లు అభ్యర్థులు వాపోతున్నారు. ఇంటర్ పాఠ్యాంశాల స్థాయి అంతకు మించి ప్రశ్నలు ఇవ్వడం, సమాధానాలు సరిగ్గా లేకపోవడంతో అభ్యర్థులకు సమస్యలు ఎదురయ్యాయి. దీనిని నిరసిస్తూ నాడు అభ్యర్థులు ఆందోళనకు దిగారు. ఎక్కడికక్కడే బస్టాండ్, Railway స్టేషన్లలో వారిని నిర్బంధించారు. మరో మరో మార్గం లేక హైకోర్టును ఆశ్రయించారు. ఆయా ప్రశ్నలు తప్పుగా ఉన్నట్లు న్యాయస్థానం తీర్పు ప్రతిలో ఉన్నప్పటికీ తమ జోక్యం చేసుకోలేమని న్యాయస్థానం తీర్పునివ్వడంతో అభ్యర్థులకు దిక్కుదోచలేదు. సంబంధిత తీర్పు ప్రతితో అధికార వైసీపీ, ప్రతిపక్ష టీడీపీ, జనసేన, బీజేపీ నేతలను కలిసి సమస్యలను వివరించారు. టీడీపీ నేతలు కేహెచ్ఎం నాయుడు, నారా లోకేష్, జనసేన నేత నాదెండ్ల మనోహర్ను కలిశారు. విశాఖపట్నంలో పవన్ కళ్యాణ్కు ప్రజావాణి ద్వారా వినతిపత్రం ఇచ్చారు. ఎన్నికల్లో కూటమి ప్రభుత్వం ఘన విజయం సాధించిన అనంతరం జూన్ పద్దెనిమిదిన టీడీపీ కార్యాలయానికి వెళ్లి సీఎం చంద్రబాబు అపాయింట్మెంట్ తీసుకున్నారు. అదే సమయంలో పవన్ కళ్యాణ్ అక్కడికి రావడంతో వారికి అవకాశం దక్కక చేసేదేమీ లేక చంద్రబాబు కార్యాలయంలోనే వినతిపత్రం ఇచ్చి వెనుదిరిగారు. అనంతరం ఆగస్టు పదిన పిఠాపురంలో జనసేన ప్రధాన కార్యదర్శి నాగబాబుకు వినతిపత్రం ఇచ్చారు. అనంతరం టీడీపీ కార్యాలయంలో హోంమంత్రి వంగలపూడి అనిత, టీడీపీ రాష్ట్ర అధ్యక్షుడు పల్లా శ్రీనివాస్కు వినత వినతులు అందజేశారు. కేసు హైకోర్టులో ఉన్నందున తాము జోక్యం చేసుకోమని ఎవరికి వారు తప్పించుకునే ధోరణి ప్రదర్శించడంతో తమ పరిస్థితి అగమ్యగోచరంగా మారిందని వాపోతున్నారు. తక్షణమే కూటమి నేతలు జోక్యం చేసుకుని సమస్యల పరిష్కారానికి చర్యలు తీసుకోవాలని అభ్యర్థులు విజ్ఞప్తి చేస్తున్నారు.
Next news, mega D S C notification విడుదల చేయాలి, ఎస్జీటీ పోస్టులను పెంచాలి, డివైఎఫ్ఐ డిఈఓ కార్యాలయం ముట్టడి. ఇక వివరాలకు వెళ్ళినట్లయితే ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఎన్నికల్లో ఇచ్చిన హామీ మేరకు తొలి సంతకం చేసిన మెగా డీఎస్సీ notification తక్షణమే జారీ చేయాలని డివైఎఫ్ఐ రాష్ట్ర కార్యదర్శి జి రామన్ డిమాండ్ చేశారు. డివైఎఫ్ఐ ఆధ్వర్యంలో అనంతపురం జిల్లా విద్యాశాఖ అధికారి కార్యాలయాన్ని నిరుద్యోగులు శుక్రవారం ముట్టడించారు. కార్యాలయం ఎదుట రోడ్డుపై బైఠాయించి ప్లకార్డులతో ఒంటరికాలుపై నిలబడి నిరసన తెలిపారు. ఈ సందర్భంగా రామన్న మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం మెగా డీఎస్సీ నోటిఫికేషన్పై స్పష్టత ఇవ్వాలన్నారు. ఏడేళ్ల నుంచి నిరుద్యోగులు డీఎస్సీ కోసం ఎదురుచూస్తున్నారని తెలిపారు. అభ్యర్థులు ఇప్పటికే కోచింగ్, పుస్తకాలు, రూమ్ అద్దె పేర్లతో లక్షల రూపాయలు ఖర్చు చేసి అప్పులు పాలయ్యారన్నారు. విలువైన సమయాన్ని కోల్పోయారని ఆవేదన వ్యక్తం చేశారు. డీఎస్సీ షెడ్యూల్పై గందరగోళం నెలకొందని, దీనిపై విద్యాశాఖ మంత్రి స్పందించాలని డిమాండ్ చేశారు. డివైఎఫ్ఐ జిల్లా అధ్యక్షులు బాలకృష్ణ మాట్లాడుతూ పోస్టుల విషయంలో అనంతపురం జిల్లాకు అన్యాయం జరిగితే సహించేది లేదని, నిరుద్యోగుల జీవితాలతో ప్రభుత్వం చెలగాటమాడితే చూస్తూ ఊరుకునేది లేదని హెచ్చరించారు. డివైఎఫ్ఐ జిల్లా నాయకులు నూరుల్లా, సురేంద్ర, చరణ్ మాట్లాడుతూ ముఖ్యమంత్రి మొదటి సంతకం ఏమైందని ప్రశ్నించారు. నూట పదిహేడు జీవో రద్దు చేసి ప్రభుత్వ విద్యారంగాన్ని కాపాడాలని కోరారు. డీఎస్సీ అభ్యర్థులు షేక్ ముజేబ్, రమేష్, లావణ్య మాట్లాడుతూ ప్రభుత్వం డీఎస్సీ notification విడుదల చేయనందున ఇప్పటికే అనేక ఇబ్బందులు పడుతున్నామని ఆవేదన వ్యక్తం చేశారు. టీడీపీ కూటమి ప్రభుత్వం కేవలం నిరుద్యోగుల దయాదాక్షిణ్యాలతో వచ్చిందన్న విషయాన్ని గుర్తు చేసుకోవాలన్నారు. అనంతరం వివిధ డిమాండ్లతో కూడిన వినతిపత్రాన్ని డీఈఓ ప్రసాద్ బాబుకు అందజేశారు. నెక్స్ట్ న్యూస్, కోడ్ ముగియగానే డీఎస్సీ, మార్చిలో నియామక ప్రక్రియ ఆరంభం. లోకేష్, జూన్ కల్లా ఉపాధ్యాయుల భర్తీ, టీచర్ల బదిలీల్లో పారదర్శకత, వ్యవస్థలో భాగస్వాములందరితో చర్చించిన తర్వాతే నిర్ణయం, సంఘాలతో నిత్యం చర్చలు, జగన్ హయాంలో రూపాయలు మూడు వేల కోట్ల ఫీజులు బకాయిలు, మేమొచ్చాక తొలి విడతగా ఎనిమిది వందల కోట్లు ఇచ్చాం, వాట్సాప్ పాలనపై స్పందన భేష్, చిన్నపాటి సమస్యలున్న వారంలో నూట అరవై ఒక్క సేవలు అందుబాటులోకి మంత్రి. ఇక వివరాలు ఉన్నట్లయితే రాష్ట్రంలో ఎమ్మెల్సీ ఎన్నికల కోడ్ ముగియగానే డీఎస్సీ notification విడుదల చేస్తామని రాష్ట్ర విద్యా IT శాఖ మంత్రి లోకేష్ ప్రకటించారు. మార్చిలో ఉపాధ్యాయ నియామక ప్రక్రియ ప్రారంభించి వచ్చే విద్యా సంవత్సరం మొదలయ్యే జూన్ నాటికి ఉపాధ్యాయుని భర్తీ చేస్తామని వెల్లడించారు. శుక్రవారం ఇక్కడ మంగళగిరి టీడీపీ కేంద్ర కార్యాలయంలో ఆయన విలేకరులతో మాట్లాడుతూ ఉమ్మడి రాష్ట్రంలోనూ రాష్ట్ర విభజన జరిగిన తర్వాత ఏపీలోనూ ఎనభై శాతానికి పైగా టీచర్ పోస్టులను టీడీపీ ప్రభుత్వమే భర్తీ చేసిందని గుర్తు చేశారు. ప్రజాస్వామ్యయుతంగా స్వేచ్ఛను కల్పిస్తూ ఉపాధ్యాయ సంఘాలతో నిత్యం చర్చిస్తున్నామని తెలిపారు. వారి అభిప్రాయాలు సేకరించే ప్రభుత్వం ప్రతి నిర్ణయం తీసుకుంటుందన్నారు. విద్యాశాఖ కమిషనర్ ప్రతి శుక్రవారం ఉపాధ్యాయులకు అందుబాటులో ఉంటున్నారని, వారిని సమస్యలను తెలుసుకుంటున్నారని చెప్పారు. తాను కూడా వారిని కలుస్తున్నట్లు తెలిపారు. టీచర్ల బదిలీల్లోనూ పారదర్శకత కోసం బదిలీ చట్టాన్ని తీసుకొస్తున్నామని అన్నారు. విద్యా వ్యవస్థకు సముచిత స్థానం కల్పిస్తూ అనాలోచిత నిర్ణయాలకు తావు లేకుండా ఆచితూచి ముందుకు వెళ్తున్నాం. విద్యా వ్యవస్థలో భాగస్వాములైన వారందరితో చర్చించి నిర్ణయాలు తీసుకుంటున్నాం. విద్యార్థులు, ఉపాధ్యాయుల వివరాలను జగన్ ప్రభుత్వం గందరగోళం చేసింది. దీన్ని సరిదిద్దేందుకు అప్పార్ విధానాన్ని మేము తీసుకువచ్చాం.
అదే సమయంలో పాఠశాలలో డ్రాపౌట్లను తగ్గించేందుకు ప్రత్యేక వ్యవస్థను తీసుకొస్తున్నాం అని వివరించారు. విద్యార్థుల ఫీజు రియంబర్స్మెంట్కు సంబంధించి వైసీపీ చేస్తున్న ఆరోపణలపై ఆయా ఆయన స్పందించారు. జగన్ హయాంలో మూడు వేల కోట్ల ఫీజు రియంబర్స్మెంట్ బకాయిలు పేరుకుపోయాయని, తాము అధికారంలోకి వచ్చి వెంటనే ఒక విడతగా ఎనిమిది వందల కోట్లు విడుదల చేశామని తెలిపారు. బకాయిలు పెట్టింది జగన్, మళ్లీ ధర్నా చేస్తుంది ఆయన పార్టీ వాళ్లేనంటూ ఎద్దేవా చేశారు. వ్యక్తిగత సమాచారం వెల్లడి కాదు, ప్రజలకు పాలనను సులభంగా అందుబాటులోకి తెచ్చేందుకు ప్రవేశపెట్టిన వాట్సాప్ పరిపాలనపై మంచి స్పందన వచ్చిందని లోకేష్ తెలిపారు. చిన్నపాటి సమస్యలు ఉన్నప్పటికీ వారం రోజుల్లో పూర్తి స్థాయిలో నూట అరవై సేవలు ఎటువంటి ఇబ్బంది లేకుండా అందుబాటులోకి వస్తాయన్నారు. వ్యక్తిగత సమాచారం బయటకు వెల్లడయ్యే సమస్య లేదని స్పష్టత ఇచ్చారు. నెక్స్ట్ న్యూస్, రెండు రోజుల్లో టీచర్ల బదిలీ ముసాయిదా, వచ్చే బడ్జెట్ సమావేశంలో బిల్లు పెట్టే యోచన, టీచర్ల సంఘాలతో పాఠశాల విద్యాశాఖ చర్చలు. ఇక వివరాలకు వెళ్ళినట్లయితే ఉపాధ్యాయ బదిలీల చట్టం రూపకల్పనపై పాఠశాల విద్యాశాఖ చర్యలు వేగవంతం చేసింది. వచ్చే బడ్జెట్ సమావేశంలో ఈ చట్టానికి సంబంధించి బిల్లును ప్రవేశపెట్టాలని నిర్ణయించగా రెండు రోజుల్లో ముసాయిదా విడుదల చేయనున్నది. దాన్ని అందరికీ అందుబాటులో ఉంచి అభ్యంతరాలు, సలహాలు స్వీకరించనున్నది. శుక్రవారం మంగళగిరిలో విద్యాభవన్లో ఉపాధ్యాయ సంఘాలతో జరిగిన చర్చల్లో ఆ శాఖ డైరెక్టర్ విజయరామరాజు ఈ విషయాన్ని వెల్లడించారు. టీచర్లకు ఎనిమిది, ప్రధాన ఉపాధ్యాయులకు ఐదు విద్యా సంవత్సరాల ప్రామాణికంగా బదిలీలు జరిగేలా చట్టంలో నిబంధనలు రూపొందిస్తున్నారు. ఏటా వేసవి సెలవుల్లో మాత్రమే బదిలీలు జరుగుతాయి. సీనియారిటీ జాబితాను ఆన్లైన్లో ఆన్లైన్ చేస్తారు. రెండు వేల ఇరవై మూడులో బదిలీ అయిన టీచర్లకు అర్హత కల్పించే విషయంపై తర్ త్వరలో నిర్ణయం తీసుకుంటామని సంఘాల నేతలకు డైరెక్టర్ హామీ ఇచ్చారు. రాష్ట్ర వ్యాప్తంగా కనీసం ఏడు వేల ఐదు వందల మోడల్ ప్రైమరీ పాఠశాలలు ప్రారంభమయ్యే అవకాశం ఉందని తెలిపారు. ప్రస్తుతం ఏకోపాధ్యాయ పాఠశాలలు పన్నెండు వేల ఆరు వందలు ఉన్నట్లు చెప్పారు. మోడల్ ప్రైమరీ పాఠశాలల ఏర్పాటు విషయంలో స్కూల్ మేనేజ్మెంట్ కమిటీలదే తుది నిర్ణయం అన్నారు. మిగిలిన స్కూల్ అసిస్టెంట్లను ప్రాథమిక పాఠశాలలో కేటాయించాలని సంఘాల నేతలు కోరగా పరిశీలించి నిర్ణయం తీసుకుంటామని హామీ ఇచ్చారు. సీనియారిటీపై అభ్యంతరాలుంటే డీఈఓ, ఆర్జేడీకి ఫిర్యాదు చేయొచ్చని, నేరుగా కోర్టుకు వెళ్తే చర్యలు తీసుకుంటామని విజయరామరాజు స్పష్ట స్పష్టం చేశారు. నెక్స్ట్ న్యూస్, తూర్పులో వన్ మ్యాన్ కమిషన్ చైర్మన్ పర్యటన. ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే ఎస్సీ సబ్ క్లాసిఫికేషన్ రిజర్వేషన్ విధానాల ప్రయోజనాలను సమానంగా పంపిణీ చేయడానికి ప్రత్యేకమైన సిఫార్సులు సూచించేందుకు ప్రభుత్వం రిటైర్డ్ ఐఏఎస్ రాజీవ్ రంజన్ మిశ్రాను వన్ మ్యాన్ కమిషన్గా నియమించింది. ఈ కమిషన్ అనేక అంశాలను పరిశీలించి రాష్ట్రంలో పలు ఉపవర్గాల సంక్షేమాన్ని పరిరక్షించేలా సిఫార్సులు ప్రభుత్వానికి సమర్పించనున్నది. అందులో భాగంగా విజయవాడ నగరపాలక సంస్థ కమిషనర్ ధ్యాన్ చంద్తో కలిసి రెల్లీస్ కాలనీ ప్రజలను, అంగన్వాడీ, హైస్కూల్ స్వయం సహాయక బృందాలను పరిశీలించారు. రెల్లీస్ కాలనీలో ఎస్సీలను కలిసి ఆయన స్థితిగతులను తెలుసుకున్నారు. అంగన్వాడీ పిల్లలకు అందుతున్న పోషకాలపై ఆరా తీశారు. డ్వాక్రా ఉత్పత్తులను పరిశీలించారు. పటమట జడ్పీ ఉన్నత పాఠశాలలో ఎస్సీ విద్యార్థుల వివరాలను తెలుసుకున్నారు. ఈ పర్యటనలో additional commissioner, project director D Chandrasekhar, zonal commissioner Prabhudas, E E Sam E E Samrajyam, A C P Mohan Babu, A M H O Gopal Naik, సచివాలయ సిబ్బంది పాల్గొన్నారు. నెక్స్ట్ న్యూస్, ఏడు వేల ఐదు వందల ఆదర్శ ప్రాథమిక పాఠశాలలు ఏర్పాటు. విలీనం చేసిన మూడు, నాలుగు, ఐదు తరగతులు వెనక్కి. త్వరలో ఆన్లైన్లో ఉపాధ్యాయ బదిలీల చట్టం ముసాయిదా. ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే రాష్ట్రంలో వచ్చే విద్యా సంవత్సరం నుంచి ఏడు వేల ఐదు వందల ఆదర్శ ప్రాథమిక పాఠశాలలను ఏర్పాటు చేయాలని పాఠశాల విద్యాశాఖ నిర్ణయించింది. గత ప్రభుత్వం తెచ్చిన అడ్డగోలు జీవో నూట పదిహేను రద్దు చేసి కొత్త విధానాన్ని తీసుకురాబోతున్నది. ఒకటి నుంచి ఐదు తరగతులు ఉండే పాఠశాలల్లో తరగతికి ఓ టీచర్ని కేటాయించనున్నది. కనీసం అరవై మంది ఉండేలా నిబంధనలు పెట్టినా యాభై మందికి యాభై మంది ఉన్నప్పటికీ ఆదర్శ బడులుగా గుర్తించాలని నిర్ణయించింది. గత పాలకులు ప్రాథమిక బడుల నుంచి మూడు, నాలుగు, ఐదు తరగతులను ప్రాథమికోన్నత, ఉన్నత పాఠశాలలకు తరలించారు. వీటిని వెనక్కి తీసుకువచ్చి తల్లిదండ్రుల కమిటీలు, స్థానిక ప్రజాప్రతినిధుల అభిప్రాయాల మేరకు ప్రాథమిక బడుల్లో విలీనం చేస్తారు. పాఠశాలల మధ్య దూరం ఎక్కువ ఉంటే బేసిక్ ప్రాథమిక బడులను కొనసాగిస్తారు. ఇక్కడ ఒకటి నుంచి ఐదు తరగతులు ఉంటాయి. కానీ వీటిలో విద్యార్థుల ఆధారంగా టీచర్లను ఇస్తారు. జీవో నూట పదిహేడు రద్దు తర్వాత తీసుకురాబోయే సంస్కరణలపై ప్రాథమికంగా క్షేత్రస్థాయిలో ప్రతిపాదనలు సిద్ధం చేస్తున్నారు. పురపాలికలో వార్డు యూనిట్గా తీసుకుని ఆదర్శ పాఠశాలను ఏర్పాటు చేస్తారు. పన్నెండు వేలకు పైగా ఏకోపాధ్యాయ బడులు. ప్రభుత్వ బడుల్లో విద్యార్థుల సంఖ్య తగ్గిపోవడంతో గత ప్రభుత్వంలో మూడు, నాలుగు, ఐదు తరగతులను ఉన్నత పాఠశాలలకు తరలించడంతో ఏకోపాధ్యాయ బడుల సంఖ్య పెరిగింది. దీంతో రాష్ట్రంలో పన్నెండు వేలకు పైగా ఏకోపాధ్యాయ పాఠశాలలు ఉన్నాయి. ఇక్కడ ఒకటి రెండు తరగతులు, ఒకటి నుంచి ఐదు తరగతులకు ఒక్కరే టీచర్ ఉన్నారు. ఈ సమావేశాలలో బదిలీల చట్టం, ఉపాధ్యాయుల ముసాయిదా చట్టాన్ని విద్యాశాఖ తయారు చేసింది. దీనిని ఈ బడ్జెట్ సమావేశంలో ప్రవేశపెట్టనుంది. రెండు రోజుల్లో ముసాయిదాను వెబ్సైట్లో పెట్టి సూచనలు, సలహాలు ఆహ్వానిస్తుంది. ముసాయిదాలో పేర్కొన్న పలు అంశాలు ఇలా: రెండేళ్ల సర్వీస్ పూర్తి చేసుకున్న వారు బదిలీలకు అర్హులు. ఎనిమిదేళ్లు పూర్తయితే తప్పనిసరిగా బదిలీ కావాల్సి ఉంటుంది. సీనియారిటీ లెక్కింపుకు అకాడమిక్ సంవత్సరాలను ప్రామాణికంగా తీసుకునే అవకాశం ఉంది. ఫిబ్రవరి పదిలోపు ప్రాథమిక సీనియారిటీ జాబితా విడుదల చేస్తారు. That's it for this video friends. Thanks for watching this video. Please do subscribe to our channel and like this video.